ఆరో వార్డులో విస్తృతంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు. విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఆరో వార్డు జనసేన పార్టీ ఆధ్వర్యంలో విస్తృతంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా కొమ్మాది జంక్షన్, పిఎం పాలెంతో పాటు పలు చోట్ల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జనసేన సభ్యత్వం తీసుకున్న వారికి 5 లక్షల బీమా సభ్యత్వంతో పాటు కుటుంబ సభ్యులకు బీమా రక్షణ కల్పిస్తున్నారు. జులై 29 వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని జనసేన పార్టీ నాయకులు, అభిమానులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సంతోష్ నాయుడు, పోతిన అనురాధ, కనకారావు మాస్టర్, సునీల్ మనోహర్, ప్రమీల, అనిల్ సింగ్, సాయి, అరుణ్, కాశీ, బైపిల్లి సంజీవ్, జగదీష్, పోతిన రాజు, గొలగాని బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏటా నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు భీమిలి నియోజకవర్గం 6వ వార్డు కొమ్మాది గ్రామంలో జనసేన ఉపాధ్యక్షులు మనోహర్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యకర్తలకు అండగా ఉండడం కోసం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి ఎవరైతే సభ్యత్వ నమోదు తీసుకున్నారో వాళ్ళందరికీ భరోసా కల్పిస్తూ 50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు కుటుంబానికి ఆదుకోవడానికి పవన్ కళ్యాణ్ చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి తమ యొక్క ఆధార్ కార్డు అన్ని ఇచ్చి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరొక 30వ తారీఖు వరకు ఉంటుంది. ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
స్టార్ట్.
జనసేన సభ్యత్వం అనేది ఆ ఇంటికి, ఆ కుటుంబానికి కూడా భరోసా అనమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సభ్యత్వాన్ని తీసుకోవడానికి ఈరోజు ప్రతి నియోజకవర్గం నుంచి, అలాగే ప్రతి వార్డు నుంచి, ప్రతి మండలాల నుంచి కూడా జన సైనికులు, వాళ్ళతో పాటు ఈ మిగతా జనం కూడా ఏం జరుగుతుందని తెలుసుకుని అది చూసి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి జనసేన సభ్యత్వం తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. జై జనసేన, జై హింద్.